ప్రభుత్వం పేదలకు ఇచ్చిన అసైన్డ్ భూములపై సర్వ హక్కులు కల్పించాలని అసైన్డ్ ల్యాండ్ ఓనర్స్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో.
అసోసియేషన్ అధ్యక్షుడు శివయ్య, ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ రాములు మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యం ఇస్తామని గద్దెనెక్కిన రేవంత్ ప్రభుత్వం పేదలకు న్యాయం చేయడంలో విఫలమవుతుందని మండిపడ్డారు. సమాజంలో అసమానతలు తగ్గించేందుకే మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గరిష్ట భూ పరిమితి చట్టాన్ని తీసుకువచ్చి పేదలకు భూములు పంచిందన్నారు. ఈ క్రమంలోనే భూములు ఇచ్చేందుకు భూస్వాములు నిరాకరించడంతో ఎమర్జెన్సీ పెట్టాల్సి వచ్చిందన్నారు. అంతటి ఘన చరిత్ర ఉన్న ఇందిరాగాంధీ పేరుపై గెలిచిన ప్రభుత్వం అసైన్ భూముల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏమిటి అని ప్రశ్నించారు. రేవంత్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి అంటే అన్యక్రాంతమైన అసైన్ భూములను పరిరక్షించేందుకు మాజీ న్యాయమూర్తిచే విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకుంటే ఇరవై నాలుగు గంటల పాటు నిరాహార దీక్షకు దిగుతానని, అప్పటి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోతే జీహెచ్ఎంసీ వ్యాప్తంగా ర్యాలీ నిర్వహించి తమ ఆకాంక్షలకు ప్రభుత్వానికి వెల్లడిస్తామని తెలియజేశారు.
పెత్తందారుల భూములను రక్షించడం ఒకటే లక్ష్యంగా పనిచేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజంగా ఇందిరమ్మ రాజ్యం అంటే భూస్వాముల భూములను రక్షించడం కాదు, లేదంటే ధనవంతుల భూములను రక్షించడం కాదు. ఏ ఇందిరమ్మ అయితే ఈ పేదలకు భూములు ఇచ్చిందో, ఆనాడే లక్షలాది ఎకరాల భూములు ఇచ్చిందో, ఆ భూములను ఇలా కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ఏ ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తా అంటున్న రేవంత్ రెడ్డిది. మరి ఆ ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు స్థానం లేదా? పేదల కోసమే ఏర్పడ్డ ఇందిరమ్మ రాజ్యము. ఆనాడు నేను కూడా, మా కుటుంబం కూడా ఇవాళ ఇందిరమ్మ ఇంట్లోనే పెరిగినాం, మాకు ఇల్లు లేదు. మా ఊర్లో భూములు వచ్చినాయంటే ఇందిరమ్మ ఇచ్చిన భూములే, అసైన్డ్ అసైన్డ్ భూములే. అంటే ఈ దేశంలోనే లక్షలాది ఎకరాల భూములను పంచిన చరిత్ర ఇందిరమ్మది. పేదలకు ఇండ్లంటే తెలియదు, భూములు అసలే లేవు. ఆ కాలంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు భూములను, లక్షల ఎకరాల భూములను పంచగలిగింది. చివరికి తన సొంత పార్టీలో ఉన్న భూస్వాములందరూ కూడా వాళ్ళు వ్యతిరేకిస్తే చివరికి ఏం చేసింది? ఎమర్జెన్సీ ప్రకటించింది. ఎవరి కోసం? పేదల కోసం, మన కోసం. ఈ దేశంలో ఎమర్జెన్సీ వచ్చిందంటే కారణం పేదలకు భూములు పంచుతంటే ఏ భూస్వాములు అయితే వ్యతిరేకించారో వాళ్ళను జైల్లో పెట్టడానికి ఇందిరమ్మ ఎమర్జెన్సీ తెచ్చింది. మరి అట్లాంటి పేదల భూములు అంత ధైర్యం చేసిన ఇందిరమ్మలో రాజ్యంలో తెస్తానని చెప్పిన రెడ్డి రెడ్లంతా రాజ్యం తెచ్చి ఇలా మీ రెడ్ల యొక్క భూములనే పరిరక్షించుకుంటారా, మరి మా పేదల భూములు పరిరక్షిస్తారా లేదా? రేవంత్ రెడ్డికి డైరెక్ట్ సూటి సవాలు.
ఒకవేళ నువ్వు కనుక వైఫల్యం చెందితే ఫస్ట్ మేము ఇందిరా పార్క్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా నేను. ఇరవై నాలుగు గంటల ఆమరణ నిరాహార దీక్ష. మీరందరు రండి, ఒక రోజంతా ఇరవై నాలుగు గంటల ఆమరణ నిరాహార దీక్ష కూర్చుందా. మొత్తం దళిత సమాజం అంతా కదిలి రావాలి. ఎవరికి భయపడేది లేదు. వాడు రేవంత్ రెడ్డా, ఇంకో రెడ్డా, ఆ రెడ్డా, ఈ రెడ్డా అనే సవాలే లేదు. మా ఓట్లతో అధికారంలోకి వచ్చినావు నువ్వు, మేము ఓట్లేస్తే అధికారంలోకి వచ్చినాము. కోటి మంది మీ దళితులము ఓట్లేస్తే అధికారంలోకి వచ్చినాం. మీ అయ్యే జాగిర్ కాదు రేవంత్ రెడ్డి, నీ బాబు జాగిర్ కాదు. ఈ తెలంగాణ ప్రభుత్వం అంటే మేమిచ్చింది, మేమిచ్చింది ప్రభుత్వం నీకు, మేమిచ్చిన ప్రభుత్వాన్ని. కాబట్టి మేమిచ్చిన ప్రభుత్వంలో మాకు న్యాయం జరగకపోతే ఈ ప్రభుత్వాన్ని గద్దెదించుతాం, సవాలే లేదు. కోటి మంది దళితులు తలుచుకుంటే నువ్వు ఒక్క రోజు కూడా నేను గద్దెలో సీట్లో కూర్చొని ఏమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది మా జీవన మరణ సమస్య. నువ్వు రెడ్ల మీటింగ్లో పోయి అంటావు ప్రతి రెడ్డికి ఐదు ఎకరాల భూమి ఉండాలంటావు, ప్రతి రెడ్డి రాజ్యం చేయాలంటే భూమి ఉండాలంటావు. మరి మేము రాజ్యం చేయాలంటే మాకు భూమి వద్దా? మేము రాజ్యం చేయాలంటే మాకు భూమి వద్దా అంటున్నా. ఇవాళ ఇరవై నాలుగు లక్షల అసైన్డ్ భూములు ఎవడయ్యా జాగిర్ అని కేసీఆర్, నీ బాబు జాగిర్ అని చెప్పేసి ఇవాళ వే లక్షలాది ఎకరాల మా భూములను గుంజుకున్న కేసీఆర్ను జైలుకు పంపేదా కూకం. మా భూముల విషయంలో కూడా కేసీఆర్ మీద కేసేస్తాం, కేసీఆర్ మీద కేసేస్తాం. మా భూముల విషయంలో కూడా ఊరుకునే సవాలే లేదు. ఎందుకంటే ఇవాళ ఎవడయ్యా జాగిరిది? ఇందిరమ్మ ఇచ్చిన జాగా డెబ్బై ఏడులోనే మా భూములను ఎవడు కబ్జా చేయొద్దని చెప్పి మా భూములు మాకే కావాలి. ఈ తెలంగాణ తెచ్చుకుంది ఎందుకో? మా భూములు మాకే, మా పాలన మాకే, మా సంపద మాకే, మా నిధులు మాకే. మరి దళితుల భూములు వద్దా? మా భూములు మాకొద్దా? మా భూములు మాకొద్దా? ఈ తెలంగాణలో దొర్ర భూములు దొరకున్నాయి మంచిగానే, ఇంకా ఎక్కువ భూములు వచ్చినాయి. ఎలమల్లు లక్షల ఎకరాలు ధరణి పేరు మీద కొట్టేసిండు కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి భూమాత పేరు మీద కొట్టేస్తున్నాడు. మరి మా భూముల సంగతి ఏంది? మా భూముల సంగతి ఏంది? ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములు మా భూములు మాకు ఇవ్వాలి. ఇష్టం ఒక్కటే కాదు, మాకు అమ్ముకునే స్వేచ్ఛ ఇవ్వాలి, మాకు డెవలప్మెంట్ చేసుకునే స్వేచ్ఛ ఇవ్వాలి, మాకు రియల్ ఎస్టేట్ చేసుకునే స్వేచ్ఛ ఇవ్వాలి. మాకు ఇవాళ కోట్లాది రూపాయలు, ఒక్క ఎకరం భూమి కోట్లాది రూపాయల విలువ ఉంది. మేము రాజ్యం చేద్దాం? మేము మా పిల్లల్ని చదివించుకోవద్దా? మా పిల్లల్ని విదేశాలకు పంపొద్దా? మా పిల్లల్ని ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించద్దా? మా బతుకులు మేము బతకద్దా? మా భూమి తీసుకొని ఇలా లక్షల కోట్లు సంపాదిస్తున్న మీరు, మా భూములను పరిరక్షించలేని మీరు ఇవాళ మా భూముల కోసం ఏం చేయాలో మేము పోరాటం చేయడానికి సిద్ధం. నేను సిద్ధమవుతున్నా. మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో పాదయాత్ర చేస్తా. ఈ